హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు తమ్నైల్ చూసారు కదా, అమెరికాలో F1 students తస్మాత్ జాగ్రత్త, డేగ కన్ను రెడీగా ఉంది మిమ్మల్ని పట్టుకోవడానికి. అసలు ఈ డేగ కన్ను ఏంటి, అసలు F1 students ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అమెరికాలో, దానికి కారణాలు ఏంటి, ఈ విషయాల గురించి క్లుప్తంగా మాట్లాడుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు అసలు విషయం గురించి మాట్లాడుకుందాం. అమెరికాలో చదువుకోవడానికి వచ్చే స్టూడెంట్స్ అందరూ ఇండియాలో బ్యాంక్లో ఎడ్యుకేషన్ లోన్ 30 నుంచి 40 లక్షలు తీసుకొని ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఖర్చుల కోసం పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు. అయితే ఆ పార్ట్ టైం జాబు కాలేజ్ క్యాంపస్లో మాత్రమే చేయడానికి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఎలిజిబుల్. అది లీగల్గా చేసే విధానం. ఈ పార్ట్ టైం జాబ్స్ వారానికి 20 గంటలు, లేదంటే వాళ్ళకి సెమిస్టర్కి సెమిస్టర్కి మధ్యలో హాలిడేస్లో ఉన్నప్పుడు వారానికి 40 గంటలు వర్క్ చేసుకోవచ్చు. దీనికోసం అని చెప్పి 2 రకాల జాబ్స్ రెడీగా ఉంటాయి క్యాంపస్లో. దానికోసము హ్యాండ్ షేక్ అనే కాలేజ్ పోర్టల్స్ కూడా ఉంటాయి, ప్రతి కాలేజ్లో ఉంటుంది ఈ పోర్టల్. వాళ్ళ డిఎస్ఓ పర్మిషన్ తీసుకొని వాళ్ళు పార్ట్ టైం జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు ఆ పోర్టల్లో. ఈ పార్ట్ టైం జాబ్స్ 2 రకాలుగా ఉంటాయి. ఒకటి అకాడమిక్ పార్ట్ టైం జాబ్స్, రెండోది నాన్ అకాడమిక్. అకాడమిక్ అంటే కాలేజీలో ప్రొఫెసర్స్ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర రీసెర్చ్ అసిస్టెంట్ గానో టీచింగ్ అసిస్టెంట్ గానో చేస్తారు. ఇలాంటి జాబ్స్ అన్ని అకాడమిక్ రిలేటెడ్ అంటారు. నాన్ అకాడమిక్ అంటే మనకి లైబ్రరీలో వర్క్ చేయడం, లేదంటే కాలేజ్లో క్యాంపస్లో ఉండే ఫుడ్ కోర్ట్స్లో వర్క్ చేయడం, లేదంటే క్లీనింగ్ సెక్షన్స్లో వర్క్ చేయడం, ఇలాంటివన్నీ నాన్ అకాడమిక్ జాబ్స్ అంటారు. వీటి ద్వారా వాళ్ళు నెలకి $800 నుంచి $900 సంపాదించుకోవచ్చు. సో వాళ్ళ ఖర్చులకు వాళ్ళు సరిపడా సంపాదించుకోవచ్చు. ఇది లీగల్గా ఇక్కడ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు చేయాల్సిన విధానం. అది లీగల్గా జరిగే ప్రాసెస్ అనమాట. కానీ కోవిడ్ తర్వాత చాలా చేంజెస్ వచ్చినాయి. కోవిడ్ పుణ్యమా అని ఆన్లైన్ క్లాసెస్ ఆఫర్ చేస్తున్నాయి అన్ని యూనివర్సిటీలు, అన్ని కాలేజెస్. 3 మంత్స్కో 6 మంత్స్కో ఒకసారి అట్లా వచ్చి వెళ్ళమ్మా మెరుపుతీగ అన్నట్టు ఒకసారి అట్లా విజిటింగ్ చేయించుకుంటాం జరుగుతుంది. ఇలా కాలేజెస్ రకరకాలుగా ఆఫర్స్ అయితే పెడుతున్నాయి. అంటే కాలేజీకి డైలీ రావాల్సిన అవసరం లేకుండా.
ఇలా కాలేజెస్‌కి ఎప్పుడో ఒక్కసారి వెళ్ళే ఈ స్టూడెంట్స్ అందరూ పార్ట్ టైమ్ జాబులు చేసుకోవాలి. కానీ కాలేజెస్‌లో ఈ పార్ట్ టైమ్ జాబ్స్ అయితే కొద్దిగా తగ్గినాయి. ఎందుకంటే అందరూ ఆన్‌లైన్ క్లాసెస్‌కి అటెండ్ అవ్వడం, లేకపోతే ఎప్పుడో ఒకసారి కాలేజీకి వెళ్ళి రావడం వల్ల. కాంపిటీషన్ పెరిగిపోయింది క్యాంపస్‌లో. ఈ కోవిడ్ పుణ్యమా అంటే ఏం చేస్తున్నారంటే ఎస్పెషల్లీ మన Indian students half campus part time జాబులు చేయడం స్టార్ట్ చేస్తున్నారు. హాఫ్ క్యాంపస్ అనేది లీగలా ఇల్లీగలా అంటే ఆన్ క్యాంపస్ జాబ్స్‌కి మాత్రమే చదువుకునే స్టూడెంట్స్ ఎలిజిబుల్. ఇంకా ఆఫ్ క్యాంపస్ అయితే మరేమవుతుంది? అదేనండి విషయం. సరే, ఇలా చేస్తున్నారు. ఈ చేస్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారోనండి, నిజంగా చెప్తున్నానండి, ఒక్కోసారి వాళ్ళని చూస్తుంటే బాధేస్తది. ఇంటికాడ ఇండియాలో ఇటు పుల్ల తీసి అటు పెట్టరు. 10ంటికి నిద్ర లేపినా కూడా వామ్మో! అమ్మా నాన్న ఎంతో అసలు మనకెంతో అన్యాయం చేసినట్టుగా రచ్చ రచ్చ చేసి పడేస్తారు. అలాంటి వాళ్ళు ఇక్కడికొచ్చి లిటరల్‌గా గుడ్డు జాబు, గుడ్డు చాకిరీ చేస్తారండి. వీళ్ళందరూ మాక్సిమం మన ఇండియన్ స్టూడెంట్స్ అందరూ ఇండియన్ రెస్టారెంట్‌లోనో, ఇండియన్ గ్రాసరీ స్టోర్స్‌లోనో, లేకపోతే ఇండియన్ స్నాక్ షాప్స్‌లోనో, లేకపోతే ఇండియన్ గ్యాస్ స్టేషన్స్‌లోనో ఇట్లానే చేస్తా ఉంటారు. గంటకి $9 నుంచి $10 ఇస్తారు వీళ్ళకి. గుడ్డు చాకిరీ అని ఎందుకన్నాను అంటే అండి, పిల్లలు పాపం పొద్దున్నే ఆ షాప్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో ఆ షాప్‌కంటే ముందు 1 గంట, 2 గంటల ముందెళ్ళి ఆ షాప్ క్లోజ్ చేసే వరకు చేస్తున్నారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతానండి. మేము ఒక రెస్టారెంట్‌కి వెళ్ళాం. వెళ్తే ఇండియన్ స్టూడెంట్స్ వర్క్ చేస్తున్నారు. అది పార్ట్ టైమ్ జాబే కావచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, బాధేసింది నాకైతే. తిన్న ఎంగిలి ప్లేట్లు తీసేయను, ఆ టేబుల్స్ తుడవను, ఫ్లోర్ క్లీనింగ్ చేయను, బాత్రూమ్‌లు క్లీన్ చేయను. గ్రాసరీ స్టోర్స్‌లో అయితే ఆ వచ్చిన స్టాక్ మొత్తాన్ని సపరేట్ చేసి ఎక్కడ ఎక్కడ పెట్టాలి, సర్దాలి, ఫ్లోర్ క్లీన్ చేసుకుంటా ఉండాలి. అన్నీ అయిపోయినమ్మటే మళ్ళీ సర్దుతా ఉండాలి. బరువులు మోస్తా ఉండాలి. లేదా ఏదన్నా స్నాక్ షాప్స్‌లో చేస్తున్నారంటే వాళ్ళు అయితే ఇహన వంటలో మొత్తం వంట పొయ్యి కాడ కూర్చొని పాపం చేస్తానే ఉంటారు. ఇలా ఎందుకు చేస్తున్నారు అనంటే వాళ్ళు రాంగ్ థింకింగ్‌లో ఉన్నారండి కొద్దిగా. ఎలా అంటే చదువయిపోయేలోపు ఆ 30, 40 లక్షలు ఎడ్యుకేషన్ లోన్ తీర్చేసేయాలి అనే వ్యాపకంలో లాంగ్ టర్మ్ గోల్ అనేది మర్చిపోతున్నారు.
ఒక్క కొన్ని గంటలు పార్ట్ టైమ్ జాబ్ చేసుకొని మిగిలిన టైము ఇప్పుడు చాలా చాలా కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి. ఆ టెక్నాలజీస్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెడితే రోజుకి 2-3 గంటలు వాళ్ళు చదువుకున్నా కూడా ఈజీగా జాబ్ కొట్టేయచ్చండి. ఎందుకనంటే చదువు అయిపోయే టైంలో ఇంకొక 3 మంత్స్‌లో చదువు అయిపోతుందనగా వీళ్ళు ఓపీటీకి అప్లై చేసుకోవచ్చు. ఆ ఓపీటీ ఇనిషియల్‌గా 1 ఇయర్‌కి ఇస్తారు. తర్వాత ఇంకొక 2 ఇయర్స్ ఎక్స్టెండ్ అవుతుంది. టోటల్ 3 ఇయర్స్ ఇస్తారు. ఆ ఓపీటీలో ఉన్నప్పుడు వీళ్ళకి ఎలాంటి స్పాన్సర్షిప్ అవసరం లేదు. అంటే ఏ ఎంప్లాయరు వీళ్ళని స్పాన్సర్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి స్పాన్సర్షిప్ అవసరం లేకపోతే ఇక్కడ అమెరికన్ కంపెనీస్ అయినా, ఇండియన్ కంపెనీస్ అయినా హ్యాపీగా జాబ్లు ఇస్తాయి. వాళ్ళ మీద రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ వీసా ప్రాసెస్లు ఈ చెత్తంతా లేకుండా హ్యాపీగా వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు. వాళ్ళకి బంపర్ ఆఫర్ అది. అయితే ఈ ప్రాసెస్ అంతా వీళ్ళు మర్చిపోయో లేకపోతే ఏముందిలే అనో నాకు తెలియదు, కానీ చాలా వరకు ఆ లాంగ్ టర్మ్ గోల్ని మర్చిపోయి ఈ షార్ట్ టర్మ్ గోల్ ఈ 1.5 ఇయర్లోనో 2 ఇయర్స్లోనో వచ్చిన లోన్ అంతా క్లియర్ చేయాలని నిజంగా గొడ్డు మాదిరిగా కష్టపడుతుంటారు. పాపం బాధేస్తుంది. రేపు 12 గంటలు 15 గంటలు లిటరల్గా వర్క్ చేస్తూ ఉంటారు పార్ట్ టైం జాబ్స్. పోనీ వాళ్ళకి ఏమైనా భయంకరంగా ఇస్తారంటే $9 నుంచి $10 మ్యాక్సిమం ఇచ్చేది వాళ్ళకి. చూడండి ఎంత కష్టపడుతున్నారు. ఇండియాలో అమ్మ నాన్న లేటుగా నిద్ర లేపితేనే అసలు ఎంత ఎత్తున లేచే పిల్లలు ఈడకొచ్చి ఇంత కష్టపడుతున్నారు. ఎందుకనంటే most of the students middle class family అండి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి వచ్చి అక్కడి నుంచి ఏదన్నా హెల్ప్ కావాలంటే అందించే పొజిషన్ కాదు కాబట్టి మళ్ళీ ఆ లోన్ తీర్చకపోతే ప్రాబ్లం అవుతుందని ఈ గొడ్డు చాకరీ చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఒక్కసారి ఆలోచించుకుంటే వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేయాల్సిందేనండి. ఎవరైనా ఇక్కడ సర్వైవ్ అవ్వాలంటే చేయాల్సిందే. కాకపోతే అది లిమిటెడ్గా చేసుకొని ఏదన్నా న్యూ టెక్నాలజీ కానీ న్యూ కోర్సెస్ కానీ, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చదివే మార్గంలోనే ఉంటారు కాబట్టి చాలా ఈజీ వాళ్ళకి ఏదైనా బ్రెయిన్లోకి ఎక్కడం. సో నేర్చుకొని దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి వాళ్ళు పికప్ అయితే ఆ 1.5 ఇయర్లో వాళ్ళు బాగా నేర్చుకోగలిగితే ఏదైనా టెక్నాలజీ, సో నెక్స్ట్ వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది. ఈవెన్ ఓపీటీలో ఉన్నప్పుడు 3 ఇయర్స్ ఉంటుంది స్పాన్సర్షిప్ అవసరం లేకుండా. ఆ లోపు H1Bకి అప్లై చేసుకోవచ్చు. H1Bకి కూడా వీళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే 2 టైమ్స్ 1 ఇయర్లో 2 టైమ్స్ లక్కీ డ్రాలోకి వెళ్ళినట్టు అవుతుంది. ఎలా అంటే స్టూడెంట్స్కి సపరేట్ క్యాప్ ఉంది, 20,000 వీసాస్ ఇస్తారు ఎవ్రీ ఇయర్. ప్లస్ వాళ్ళు జనరల్ కోటా అంటే రిమైనింగ్ 65,000 వీసాల్లో కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే 2 టైమ్స్ అవుతుంది కదండి, వాళ్ళ అప్లికేషన్ 2 టైమ్స్ పడుతున్నట్టే కదా. సో 2 టైమ్స్ అంటే 3 ఇయర్స్లో 6 టైమ్స్ పడుతున్నట్టు. 6 టైమ్స్లో ఏదో ఒక్కసారైనా గ్యారంటీగా పిక్ అవుతుంది.
కానీ దాని మీద కాన్సన్ట్రేషన్ చెయ్యకుండా ఈ పార్ట్ టైం జాబుల్లోనే అప్పులు తీర్చేసుకోవాలి, దీని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం చాలా వరకు న్యూస్ల్లో వింటున్నాం ఈ మధ్య, గ్యాస్ స్టేషన్స్లో అటాక్స్ అవుతున్నాయి, లేకపోతే ఇంకోటి ఇంకోటి జరుగుతున్నాయని. ఎందుకంటే అమెరికన్ గ్యాస్ స్టేషన్స్లో మ్యాక్సిమం బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ ఉండిద్దండి. కౌంటర్కి ఆపోజిట్ పర్సన్ వచ్చే పర్సన్కి మధ్యలో ఒక బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ ఉండిద్ది. అది మ్యాక్సిమం అమెరికన్ స్టోర్స్ అన్నిట్లో ఉంటుంది గ్యాస్ స్టేషన్స్లో. కానీ ఇండియన్స్ ఉన్న, I mean Indians occupy చేసుకున్న, సారీ, ఇండియన్స్ మెయింటైన్ చేసే గ్యాస్ స్టేషన్స్ ఏ అయితే ఉన్నాయో వాటికి బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ చాలా వరకు ఉండదండి. ఇదే చాలా రీజన్స్కి చాలామంది మనం బ్యాడ్ న్యూస్లు వినటానికి కారణమవుతుంది. ఏంటంటే నైటు వీళ్ళే భయపడతా భయపడతా ఉంటారు. అలాంటప్పుడు మన పిల్లలు వెళ్ళి ఆ గ్యాస్ స్టేషన్స్లో నైట్ అక్కడే తిని, అక్కడే పనుకొని, అక్కడే ఉండి నైట్ ఎలాంటి ఎదవలు వస్తారో మనకు తెలియదు. అంటే ఏదన్నా పుచ్చుకున్న వాళ్ళు వస్తారా, లేకపోతే ఏదన్నా తీసుకొని వస్తారా, ఎలాంటి మైండ్ సెట్ తోటి వస్తారో ఎవరికీ తెలియదు. చాలా అంటే చాలా రిస్క్ జాబ్ అది. సో ఎవరైనా పేరెంట్స్ చూస్తుంటే కనుక ఈ వీడియో, దయచేసి మీ పిల్లల్ని మాత్రం పార్ట్ టైం జాబ్స్ కింద ఆ గ్యాస్ స్టేషన్స్లో వర్క్ చేయొద్దని చెప్పండి. అది మనకి డబ్బులు ఎక్కువ రావచ్చేమో కానీ డబ్బుల కంటే ముందు మన లైఫ్ కదండి మనకి ఇంపార్టెంట్. ఆ లైఫ్కి వాల్యూ ఇవ్వాలి కదా మనము. దేవుడు ఒకటంటూ ఇచ్చాడు మనకి, ఆ లైఫ్కి వాల్యూ ఇవ్వాలి కదా మనం. డబ్బులు ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కాకపోతే ఆ పై వచ్చే ఇయర్ సంపాదించుకుంటాం. ఏం సంపాదించుకోకుండా ఎక్కడో అక్కడ ఉండిపోము కదా. మనకి కొంచెం కష్టపడితే ఎంతో కొంత మనకి చేతైనంత వరకు మనం సంపాదించుకుంటాం. కానీ ఈ గ్యాస్ స్టేషన్స్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో చాలా అంటే చాలా రిస్క్ అండి. ఈవెన్ ఈ ఇండియన్ గ్రాసర్స్లోనో లేకపోతే ఇండియా వాటి రెస్టారెంట్లోనో పనిచేసే వాళ్ళు కూడా తినడానికి కూడా టైం ఉండకుండా లిటరల్గా ఆంత నుంచొని చేస్తూ ఉంటారు. ఇంత కష్టపడి ఏం సాధిస్తారంటే ఏమి సాధించరు. అప్పు మహా అయితే అప్పు తీర్చుకుంటారు. లాంగ్ టర్మ్ ప్లాన్స్ మర్చిపోతూ ఉంటారు. లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోండి ఎవరైనా సరే. పార్ట్ టైం జాబ్ చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఇక్కడ సర్వైవ్ అవ్వాలంటే చేసుకోవాల్సిందే. At the same time part time జాబ్తో పాటు అది కొంత తగ్గించుకొని ఆ టైము చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. చదువు అంటే ఏదన్నా టెక్నాలజీ కానీ, మీకు ఇష్టమైన టెక్నాలజీని ఏదన్నా కానీ, బోలెడన్ని ఆపర్చునిటీస్ ఉంది. ఇక్కడ జాబ్ మార్కెట్ ఎప్పుడో ఒకసారి కొంచెం తగ్గొచ్చు కానీ జాబ్స్ అయితే లేకుండా ఉండవండి. ఖచ్చితంగా అందులో సాఫ్ట్వేర్ వాళ్ళకి భయంకరంగా ఉంటాయి జాబ్స్. కాకపోతే అక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే మన వాళ్ళు చాలామంది మీరు వింటానే ఉంటుంటారు, జాబ్స్ లేవు, జాబ్స్ లేవని. జాబ్స్ ఉంటాయండి. కాకపోతే ఆ జాబ్‌కి రీచ్ అయ్యే విధంగా మనం ఉండం. అదే ప్రాబ్లమ్. ఎలా అంటే వీళ్ళు ఈ పార్ట్ టైమ్ జాబ్‌లు ఇవి చేసుకుంటా, ఆ టెక్నాలజీ నేర్చుకోవడం, దాని మీద కాన్సంట్రేషన్ పెట్టడం, దాని మీద ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం చెయ్యరు. అలా చేస్తే ఖచ్చితంగా జాబ్‌లొస్తాయి. ఎందుకంటే వాళ్ళకి స్పాన్సర్‌షిప్ అవసరం లేదు కాబట్టి. ఈజీగా ఎంతో కొంత ఇనిషియల్‌గా ఒక 2 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ వచ్చిందాకా, ఓపీటీ టైం అయిపోయేలోపు ఎక్స్‌పీరియన్స్ వచ్చిందాకా చేయగలిగితే తక్కువ శాలరీకైనా సరే, నెక్స్ట్ వాళ్ళు ఏనుగు కుంభస్థలాన్నే కొడతారు. అంత బాగా చేసుకోవచ్చు వాళ్ళ లైఫ్‌ని టర్న్. సరే. ఇంతకీ అసలు విషయం చెప్దాం అనుకుంటున్నారండి. ఏంటంటే థంబ్‌నెయిల్ విషయం. థంబ్‌నెయిల్‌లో చెప్పినట్టు F1 students ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అనంటే, ఎందుకు వీళ్ళ మీద డేగ కన్ను వేసి ఉంచుతున్నారు? ఎవరు ఆ డేగ కన్నేస్తున్నారంటే యూఎస్‌సిఐఎస్, ఐసీఎస్ వాళ్ళు. మీరు వినే ఉంటారు. మేమైతే ఇక్కడ చాలా వింటున్నాము. ఇండియాలో ఎంతవరకు వింటున్నారో మాకు తెలియదు గానీ, నేను కుదిరితే డిస్క్రిప్షన్‌లో ఆ లింక్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఏదో న్యూస్ ఛానెల్‌లో కూడా వచ్చినట్లుంది. బట్ ట్రై చేస్తాను. ఎక్కడ స్టూడెంట్స్ ఇట్లా చాలామంది ఎస్పెషల్లీ మన ఇండియన్ స్టూడెంట్స్ 10 గంటలు, 12 గంటలు, 15 గంటలు ఈ చాకీరి పార్ట్ టైమ్ జాబుల రూపంలో చాకరీ చేస్తూ ఉంటే యూఎస్‌సిఐఎస్ వాళ్ళు గానీ, ఐసీఎస్ వాళ్ళు గానీ స్టార్ట్ చేశారు ఆల్రెడీ. ఇది లాస్ట్ టైము బైడెన్ అంటే మొన్న బైడెన్ రూల్స్ మార్చినప్పుడు ఈ రూల్ నేను ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది. ఈ రూల్ పెట్టారండి. ఇదివరకు యూఎస్‌సిఐఎస్ వాళ్ళు సైట్ విజిట్ చేయాలి అనంటే కంపల్సరీ ఎంప్లాయీ గానీ, ఎంప్లాయర్ గానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. ఇస్తేనే వాళ్ళొచ్చి చెక్ చేయగలరు. ఇప్పుడు ఆ రూల్ మారింది. యూఎస్‌సిఐఎస్ వాళ్ళు ఎప్పుడైనా, ఎలాగైనా, ఏ టైంలోనైనా వచ్చి మనల్ని చెక్ చేసే అధికారం, హక్కు వాళ్ళకుంది. ఇప్పుడు మన పర్మిషన్స్ గానీ, మన యాక్సెప్టెన్సీ గానీ అవసరం లేదు వాళ్ళకి. డైరెక్ట్‌గా వచ్చి చెక్ చేస్తారు. ఇదే డేగ కన్నుగా మారిపోయింది. ఆల్రెడీ తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండే 2, 3 స్టేటుల్లో స్టార్ట్ చేసేసారు. అబ్జర్వ్ చేయడం, దొరికిన వాళ్ళని ఫైన్ వేస్తారు. ఫైన్ వేశారు అనంటే వదిలేసినట్టు కాదండి. ఆ ఎఫెక్ట్ H-1Bకి అప్లై చేసేటప్పుడు పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఫైన్ వేశారు అనంటే దాని స్టేటస్ గానీ, ఆ డిస్క్రిప్షన్ గానీ, లేకపోతే ఎవరు, ఏంటి అనేది గానీ వాళ్ళ దగ్గర యూఎస్‌సిఐఎస్ వాళ్ళ దగ్గర ఖచ్చితంగా అప్డేట్ చేసుకుంటారు. అప్డేట్ చేసుకున్నప్పుడు అది ఎక్కడ ఎఫెక్ట్ అవుతుందంటే వీళ్ళు H-1Bకి అప్లై చేసుకున్నప్పుడు ఆ స్టేటస్ చూస్తారు. చూసినప్పుడు ఆల్రెడీ వీళ్ళు తప్పు చేశారు, మనం ఫైన్ వేసాం అనేది కన్సిడర్ చేస్తారు. చేస్తే ఏమవుతుందండి, H-1B పెండింగ్‌లో పడటం కానీ, రిజెక్ట్ అవ్వడం కానీ జరుగుతుంది.
ఆల్రెడీ చాలా వరకు ఇది ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇది చాలా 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 జాగ్రత్తగా ఉండాలి స్టూడెంట్స్. కొంచెం అటు ఇటు అయినా మనం వచ్చిన పని, మనం అనుకున్న గోలు రీచ్ అవ్వకుండా సర్దుకోవాల్సి వస్తుంది. మొత్తం సర్దుకొని తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంత దాకా దయచేసి తెచ్చుకోవాకండి. స్టూడెంట్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మాత్రం కొంచెం ఆలోచించండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, కరెక్ట్ డెసిషన్స్ తీసుకోండి. డేగ కన్ను అని ఎందుకు అన్నారంటే డేగ మాత్రమే ఎంత దూరంగా ఉన్న వాటినైనా పట్టుకోగలదు. అట్లాగే యుఎస్సిఐఎస్ వాళ్ళు ఒక్కసారి స్టార్ట్ చేశారంటే ఇది ఇంకా 2025లో ఎక్కువ కాబోతుందండి. ఈ ప్రాసెస్ అనేది స్ట్రిక్ట్గా అప్లై చేయబోతున్నారు. ఇంకా ఎక్కువ సైట్ విజిట్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలా జరిగితే మాత్రం ముందుగా పట్టుకునేది ఆ సైట్ విజిట్ చేసినప్పుడు స్టూడెంట్స్ని. వీళ్ళు ఏదైనా హాఫ్ క్యాంపస్లో చేస్తున్నారు అంటే నేను ఇందాకనే చెప్పాను, ఓన్లీ ఆన్ క్యాంపస్ చేస్తేనే వాళ్ళు లీగల్గా చేస్తున్నట్టు, అమెరికాలో ఉంటున్నట్టు. ఆఫ్ క్యాంపస్ చేస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది పరిస్థితి. సో ఈ సైట్ విజిట్ అనేది చాలా ఎక్కువ కాబోతుంది 2025లో. కాబట్టి స్టూడెంట్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే తస్మాత్ జాగ్రత్త. మీకోసమైతే రెడీగా ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏదైనా పొరపాటున దొరికితే ఒక్క ఫైన్ వేస్తారా అనుకోబాకండి. ఫైన్ వేయొచ్చు, లేదంటే మీ మీద కేసు పెట్టొచ్చు, లేదంటే మిమ్మల్ని డిపోర్ట్ చేయొచ్చు. ఈ మూడు ఆప్షన్స్లో ఏదైనా వాళ్ళు డెసిషన్స్ తీసుకోవచ్చు. అది వాళ్ళ చాయిస్, ఆ సిచ్యువేషన్లో వాళ్ళ ఇష్ట ప్రకారం తీసుకునేది. కాబట్టి ఇప్పుడు అర్థమైంది కదండి నేను ఎందుకు చెప్పాను అనేది. స్టూడెంట్స్ తస్మాత్ జాగ్రత్త, డేగ కన్ను రెడీగా ఉంది మిమ్మల్ని పట్టుకోవడానికని. ఇప్పుడు అర్థమైందనే అనుకుంటున్నాను ఈ ప్రాసెస్ అంతా విన్నాక. దయచేసి ఎవరైనా వీడియో చూస్తుంటే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలి, మంచిగా సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.